మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు మనం అగ్నిస్ గోక్షా బొజాక్షుగా జన్మించి అల్బేనియా దేశానికి చెందిన రోమన్ క్యాథలిక్ సన్యాసిని, భారతదేశ పౌరసత్వం పొంది మిషనరీ ఆఫ్ చారిటీని భారతదేశంలోని కలకత్తాలో పంతొమ్మిది వందల యాభైలో స్థాపించి నలభై ఐదు సంవత్సరాల పాటు మిషనరీ ఆఫ్ చారిటీని భారతదేశంలో, ప్రపంచంలోని ఇతర దేశాల్లో వ్యాపించేలా మార్గదర్శకత్వం వహిస్తూ పేదలకు, రోగస్తులకును, అనాథులకును, మరణాశయంపై ఉన్నవారికి పరిచర్యలు చేసిన వంటి మదర్ తెరిసా గురించి తెలుసుకుందాం. ఆగ్నేష్ గోక్షా బొజాక్షు. గోక్ష అనే పదానికి అల్బేనియా భాషలో గులాబీ మొగ్గ అని అర్థం. మదర్ తెరీసా పంతొమ్మిది వందల పది ఆగస్ట్ ఇరవై ఆరున ఉస్కుప్ ఓటోమన్ సామ్రాజ్యం, ఇప్పుడు స్కోపేజ్, ఉత్తర మెసిడోనియా ముఖ్యపట్నంలో జన్మించింది. ఆమె పుట్టిన మరునాడే ఆమెకు జ్ఞానస్నానం, బాప్టిజం చేయించారు. అందువలన ఆమె ఆగస్ట్ ఇరవై ఆరున జన్మించినప్పటికీ క్రైస్తవ మతం స్వీకరించిన ఆగస్ట్ ఇరవై ఏడును తన నిజమైన జన్మదినంగా భావించేవారు. ఆమె అల్బేనియాలో స్కోదర్కు చెందిన నికోలే డ్రానా బొజాక్షు దంపతులకు ఆఖరి సంతానం. ఈమె తండ్రి అల్బేనియా రాజకీయాలలో పాల్గొనేవాడు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో అగ్నేష్కు ఎనిమిది సంవత్సరాల వయసున్నప్పుడు స్కోపేజీని అల్బేనియా నుండి తొలగించే నిర్ణయం తీసుకున్న ఒక రాజకీయ సమావేశం తరువాత ఆమె తండ్రి జబ్బుపడి మరణించాడు. ఆమె జీవిత చరిత్రలో రచయిత తండ్రి చనిపోయే నాటికి ఆమె వయసు పది సంవత్సరాలుగాని రాయగా, ఆమె సహోదరిని ఇంటర్వ్యూ ద్వారా, వాటికన్ పత్రాల ద్వారా ఆమె వయస్సు ఎనిమిది సంవత్సరాలు అయ్యే అవకాశం కూడా ఉండవచ్చని తెలుస్తుంది. ఆమె తండ్రి మరణం తర్వాత తల్లి ఆమెను రోమన్ క్యాథలిక్గా పెంచారు. జాన్ గ్రాఫ్ క్లుకాస్ చే రచింపబడిన జీవిత చరిత్ర ప్రకారం ఆమె తన బాల్యంలోనే క్రైస్తవ ప్రచారకుల జీవిత కథల పట్ల, వారి సేవల పట్ల ఆకర్షింపబడ్డారు. పన్నెండు సంవత్సరాల వయసు వచ్చేసరికి తన జీవితాన్ని క్రైస్తవ్యానికి అంకితం చేయాలని నిశ్చయించుకున్నారు. పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే ఇల్లు వదిలి సిస్టర్ ఆఫ్ లోరేటో అనే ప్రచారకుల సంఘంలో చేరింది. తరువాతి కాలంలో తన తల్లిని కానీ సహోదరుని కానీ కలవలేదు. ప్రారంభంలో ఆమె సిస్టర్ ఆఫ్ లొరేటో భారతదేశంలో విద్యార్థులకు బోధించే ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఐర్లాండ్లోని రాట్ ఫర్న్హామ్లో గల లొరేటో అబీకి వెళ్ళింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఆమె తన కొత్త శిష్యరకం ప్రారంభించడానికి భారతదేశంలో హిమాలయ పర్వతాల వద్దనున్న డార్జిలింగ్కు వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మే ఇరవై నాలుగులో ఆమె సన్యాసినిగా తన మొదటి ప్రతిజ్ఞ చేసింది. క్రైస్తవ ప్రచారకుల సంఘ పోషక సెయింట్ అయిన తెరేసే డి లిసే పేరు మీదుగా తన పేరును తెరేసాగా మార్చుకుంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడు మే పద్నాలుగులో తూర్పు కలకత్తాలోని టొరేటో కాన్వెంట్ పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్నప్పుడు తన పవిత్ర ప్రతిజ్ఞ చేసింది. పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా ఆనందించినప్పటికీ కలకత్తా చుట్టుపక్కల పేదరికం ఆమెను కదిలించి వేసింది. పంతొమ్మిది వందల నలభై మూడులో ఏర్పడిన కరువు కలకత్తా నగరానికి కష్టాలను, మరణాలను తీసుకురాగా, పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టులో ఏర్పడిన హిందూ ముస్లిం హింస నగరానికి నిరాశ, భయాందోళనలు గురిచేసింది. పంతొమ్మిది వందల నలభై ఆరు సెప్టెంబర్ పదిన తెరీసా తన సంవత్సరిక విరాళంలో భాగంగా కలకత్తా నుండి డార్జిలింగ్లోని టొరేటో కాన్వెంట్ ప్రయాణం చేసినప్పుడు తాను పిలుపులో పిలుపుగా పొందిన అనుభవాన్ని గురించి ఇలా తెలియజేశారు. నేను కాన్వెంట్లను వదిలి పేదల మధ్య నివసిస్తూ వారికి సేవ చేయాలి. ఇది ఒక ఆజ్ఞ. దీనిని పాటించకపోతే విశ్వాసాన్ని కోల్పోయినట్లే. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆమె తన సంప్రదాయ లొరేటో అలవాట్లను వదిలి నిరాడంబరమైన నీలపు అంచుగల తెల్లటి నూలు చీరను ధరించి భారత పౌరసత్వం స్వీకరించి మురికివాడలలో ప్రవేశించారు. ఆమె మొదట మోతీజిల్లో ఒక పాఠశాలను స్థాపించారు. అటు వెంటనే అనాథల అనార్థుల అవసరాలను తీర్చసాగారు. తొందరలోనే ఆమె కార్యక్రమాలు అధికారుల దృష్టికి ఆకర్షించడంతో పాటు ప్రధానమంత్రి ప్రశంసలు అందుకునేలా చేశాయి. తెరేసా తన డైరీలో తన తొలి సంవత్సర కష్టంతో నిండి ఉన్నట్లుగా రాసుకున్నారు. ఆమెకు ఆదాయం లేకపోవడం వలన ఆహార ఇతర సరఫరాల కొరకు యాచించవలసి వచ్చేది. ఈ ప్రారంభ నెలలో ఒంటరితనమును, ఆమెకు ఆశ్రయ జీవితంలోని సౌకర్యాలకు మరలిపోవాలనే ప్రేరేపణ, ఎంచుకున్న కొత్త దారి పట్ల సంశయమును కలిగించింది. ఈ విషయాలను తన డైరీలో రాసుకున్నారు. మా దేవుడు నన్ను పేదరికమనే సిలువతో కప్పబడిన స్వేచ్ఛా సన్యాసినిగా ఉండమంటున్నాడు. నేను ఈరోజు మంచి పాఠం నేర్చుకున్నాను. పేదల బీదరికం వారికి చాలా కష్టంగా ఉండి ఉండాలి.
ఒక ఇల్లు కొరకు వెతుకుతూ నా కాళ్ళు చేతులు నొప్పి పుట్టేంత వరకు నడిచాను. పేదవారు ఇంటి కొరకు, ఆహారం, ఆరోగ్యం కొరకు వెతుకుతూ శరీరంలోనూ ఆత్మలోనూ ఎంత బాధపడుతున్నారోనని అనుకున్నాను. అప్పుడు టొరేటోలో నన్ను సుఖప్రదమైన జీవితము నన్ను లాలసకు గురిచేసింది. నీవు ఒక్క మాట అంటే చాలు, మరలా ఆ పాత జీవితం మరలం నీదవుతుందని నన్ను లొంగదీసుకునే ఒక గొంతు చెబుతుంది. నా స్వచ్ఛమైన మనసుతో, దేవుడా, నీపై ప్రేమతో నేను ఇక్కడే ఉంటాను. నా గురించి నీ పవిత్ర ఇష్టాన్ని నెరవేరుస్తాను. నేను ఒక కన్నీటి బొట్టు కూడా రానివ్వలేదు. పంతొమ్మిది వందల యాభై అక్టోబర్ ఏడు ఆమె వాటికన్ అనుమతితో మత గురువుల సంఘాన్ని ప్రారంభించారు. అదే తరువాత మిషనరీ ఆఫ్ చారిటీగా రూపొందింది. ఈ చారిటీని ఎందుకు ప్రారంభించారంటే, ఆమె మాటల్లో ఆకలిగొన్న వారి కోసం, దిగంబరుల కోసం, నిరాశ్రయుల వారి కోసం, కుంటివారుల కోసం, కుష్టు వ్యాధిగ్రస్తుల వారి కోసం, అందరూ త్యజించరని భావించే వారి కోసం, ప్రేమింపబడిన వారి కోసం, సమాజంలో నిరాకరింపబడిన వారి కోసం, సమాజానికి భారమైన వారి కోసం, అందరిచే విసర్జింపబడిన వారి కోసం జాగ్రత్తగా చూడడమే ఈ సంఘం యొక్క కర్తవ్యం. ఇది కలకత్తాలో స్వల్ప స్థాయిలో పదమూడు మంది సభ్యులతో మొదలై నేడు ఇది నాలుగు వేలకు పైగా సన్యాసినులను కలిగి అనాథ శరణాలయాలను, ఎయిడ్స్ ధర్మశాలలు ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తూ శరణార్థులకు, అంధులకు, అంగవికలాంగులకు, వృద్ధులకు, మద్యపాన వ్యసనగ్రస్తులకు, పేదవారికి, నిరాశ్రయులకు, వరద బాధితులకు, అంటువ్యాధులు, కరువు బాధితులకు సహాయం చేస్తుంది. పంతొమ్మిది వందల యాభై రెండులో మదర్ తెరీసా కలకత్తా నగరం చేయబడిన సంస్థలలో మొదటి హోమ్ ఫర్ the dying ను ప్రారంభించారు. భారతదేశ అధికారుల సహాయంతో ఆమె ఒక పాడుబడిన హిందూ దేవాలయాన్ని పేద ప్రజల ధర్మశాలగా మార్చారు. ఆమె దానికి కాలింగట్ పరిశుద్ధ హృదయ నిలయం, Kalighat home for the dying, Nirmala హృదయంగా పేరు పెట్టారు. ఈ నిలయాన్ని తీసుకురాబడిన వారికి వైద్య సహాయాన్ని అందించి వారి నమ్మకం ప్రకారం ఆచార కర్మలను అనుసరించి గౌరవంగా చనిపోయే అవకాశం కల్పించారు. ముస్లింలు ఖురాన్ చదివేవారు, హిందువులకు గంగాజలం అందించేవారు, కేథలిక్లకు వారి ఆచారం ప్రకారం అంత్యక్రియలు జరపబడేవి. ఆమె మాటల్లో ఇది ఒక అందమైన చావు. జంతువులా బ్రతికిన మనుషులకు దేవతల వంటి చావును కల్పించడం ప్రేమతో, అక్కరతో. ఆ వెంటనే మదర్ తెరీసా కుష్టు వ్యాధిగ్రస్తులకు శాంతినగర్ అనే పేరుతో ధర్మశాలను ఏర్పాటు చేశారు. మిషనరీ ఆఫ్ చారిటీ కుష్టు వ్యాధిని అధిగమించుట కొరకు కలకత్తా నగర వ్యాప్తంగా వైద్యశాలను ఏర్పాటు చేసి వైద్యాన్ని కట్టుకట్టడానికి అవసరమైన వస్త్రాలను, ఆహారాన్ని అందజేసేది. మిషనరీ ఆఫ్ చారిటీ అధిక సంఖ్యలో తప్పిపోయిన పిల్లలను చేరదీసింది. మదర్ తెరీసా వారి ఆశ్రయాన్ని కల్పించాలని భావించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆమె అనాథులకు, నిస్సహాయులైన యువకుల కొరకు పరిశుద్ధ హృదయ బాలల ఆశ్రమై నిర్మల శిశుభవన్ను ప్రారంభించారు. ఈ సంస్థ త్వరలోనే అనేక మంది కొత్త వ్యక్తులను, విరాళాలను ఆకర్షించింది. పంతొమ్మిది వందల అరవై నాటికి భారతదేశ వ్యాప్తంగా అనేక ధర్మశాలలను, అనేక అనాథ శరణాలయాలను, కుష్ఠవ్యాధిగ్రస్తుల కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. మదర్ తెరీసా తన సంస్థలను ప్రపంచవ్యాప్తంగా విస్తరించారు. భారతదేశం వెలుపల వీరి మొదటి ఆశ్రయం వెనిజులాలో పంతొమ్మిది వందల అరవై ఐదులో ఐదుగురు సిస్టర్తో మొదలైంది. తరువాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రోమ్, తంజానియా, ఆస్ట్రేలియాలో, పంతొమ్మిది వందల డెబ్బైలలో ఆసియా, ఆఫ్రికా, యూరోప్లలో అనేక దేశాలలో, యునైటెడ్ స్టేట్స్లో అనేక ఆశ్రయాలను, ఫౌండేషన్లను స్థాపించింది. ఆమె తత్వికత ఆచరణలను కొత్త విమర్శకు గురయ్యాయి. మదర్ తెరీసా ప్రజలకు కేవలం బ్రతికి ఉంచేందుకు పరిమితమయ్యారు, కానీ వారి దరిద్ర్యాన్ని సమూలంగా తొలగించేందుకు ప్రయత్నించలేదని డేవిడ్ స్కౌట్ వ్రాశారు. బాధితుల పట్ల ఆమె దృక్పథంపై కూడా ఆమె విమర్శలకు ఎదుర్కొన్నారు. ఆల్బర్ట్ రిపోర్ట్లోని ఒక వ్యాసం ఆమె బాధ అనేది ప్రజలను క్రీస్తు సమీపానికి చేరుస్తుందని భావించారని తెలియజేసింది. అంత్యదశలో ఉన్న రోగగ్రస్తులకు హోమ్ ఫర్ the డయింగ్లో అందించే సేవలు వైద్య ప్రతీకారంగా విమర్శలకు గురయ్యాయి. ప్రత్యేకించి the Lancet, British medical journal చర్మం క్రింద ఇచ్చే సూదులను తిరిగి వాడటాన్ని, దయనీయమైన నివాస పరిస్థితులను, రోగులందరికీ చన్నీటి స్థానాలను, సరైన రోగ నిర్ధారణకు దోహదం చేయని భౌతికవాద వ్యతిరేక ధోరణిని విమర్శించాయి. The Missionary of Charity Brothers సంస్థ పంతొమ్మిది వందల అరవై మూడులోను, ధ్యానపరులైన సిస్టర్ల సంస్థ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోను స్థాపించబడింది. సాధారణంగా క్యాథలిక్లు, నాన్ క్యాథలిక్లు కో వర్కర్స్ ఆఫ్ మదర్ తెరిసాలో నమోదు చేసుకున్నారు. జబ్బులతో, వ్యాధులతో బాధపడుతున్నవారు the లే మిషనరీ ఆఫ్ చారిటీలో చేరారు. రెండు వేల ఏడు నాటికి మిషనరీ ఆఫ్ చారిటీ ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల యాభై మంది సన్యాసులను, ఐదు వేల మంది సన్యాసినులను కలిగి ఆరు వందల శాఖలుగా నిర్వహిస్తూ నూట ఇరవై దేశాలలో పాఠశాలలను, ఆశ్రయాలను కలిగి ఉంది.
మదర్ తెరీసా పంతొమ్మిది వందల ఎనభై రెండులో బీరూట్ ఆక్రమణకు గురైన సందర్భంలో మదర్ తెరీసా ఇజ్రాయెల్ సైన్యానికి పాలస్తీనా గెరిలాలకు మధ్య కాల్పుల విరమణకు మధ్యవర్తిత్వం వహించి ఒక వైద్యశాలలో చిక్కుకుపోయిన ముప్పై ఏడు మంది పిల్లలను కాపాడారు. ఈ యువ రోగులను నాశనం కాబడిన వైద్యశాల నుండి బయటకు తీసుకురావడానికి ఆమె రెడ్ క్రాస్ కార్యకర్తలతో కలిసి యుద్ధరంగంలో ప్రయాణించారు. పంతొమ్మిది వందల ఎనభైలలో తూర్పు ఐరోపా బాహ్య ప్రపంచంలోని వచ్చినప్పుడు అనేక కార్యక్రమాలను ప్రారంభింపజేసి ఆమె తన ప్రయత్నాలను కమ్యూనిస్టు దేశాలకు విస్తరించారు. గర్భస్రావం, విడాకుల పట్ల తన అభిప్రాయాలపై వచ్చిన విమర్శలను ఆమె స్థిరంగా ఎదుర్కొని ఎవరేమన్నా చిరునవ్వుతో దానిని అంగీకరించి నీ పనిని నువ్వు చేసుకొని పోవాలి అని పేర్కొన్నారు. మదర్ తెరీసా ఇథియోపియాలో ఆకలి బాధితులకును, చెర్నోబిలో అణుధార్మికత పీడితులకును, అర్మేనియాలో భూకంపం వలన నష్టపోయిన వారికి సహాయం చేసి ఓదార్చడానికి వెళ్ళారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మదర్ తెరీసా మొదటిసారి తన మాతృదేశానికి తిరిగి వెళ్ళి అల్బేనియాలోని టిరానాలో మిషనరీ ఆఫ్ చారిటీ బ్రదర్స్ హోమ్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటికి ఆమె వందకు పైగా దేశాలలో ఐదు వందల పదిహేడు శాఖలను నిర్వహించేవారు. ఆ కాలంలో మదర్ తెరీసా యొక్క మిషనరీ ఆఫ్ చారిటీ పన్నెండు శాఖల నుండి అనేక వేల శాఖలకు పెరిగి ప్రపంచవ్యాప్తంగా కడుబీదలకు సేవ కొరకు నాలుగు వందల యాభై శాఖలను కలిగి ఉంది. అమెరికా సంయుక్త రాష్ట్రాలలో మిషనరీ ఆఫ్ చారిటీ యొక్క మొట్టమొదటి శాఖను సౌత్ బ్రోంక్స్, న్యూయార్క్లో ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటికి దేశవ్యాప్తంగా ఈ సంస్థలు పంతొమ్మిదికి పెరిగాయి. విరాళాల దానాన్ని వెచ్చించే విధానం పలువురి విమర్శలకు గురైంది. క్రిస్టోఫర్ ఇచెన్స్ జర్మన్ పత్రిక స్టర్న్ మదర్ తెరీసా విరాళాల ధనాన్ని పేదరికం తొలగించడానికో లేక ధర్మశాలలోని పరిస్థితులను మెరుగుపరుచుకోవడానికో కాక కొత్త మఠాలను ఏర్పాటు చేయడానికి, మతపరమైన కార్యక్రమాలు పెంచడానికి వెచ్చించారని అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పోప్ జాన్ పాల్ సందర్శనార్థం మదర్ తెరీసా రోముకు వెళ్ళినప్పుడు గుండెపోటుకు గురైంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రెండోసారి గుండెపోటుకు గురైనప్పుడు ఆమెకు కృత్రిమ ఫేస్ మేకర్ను అమర్చారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మెక్సికోలో న్యూమోనియాతో పోరాడుతున్నప్పుడు ఆమె మరిన్ని హృదయ సమస్యలను ఎదుర్కొన్నారు. మిషనరీ ఆఫ్ చారిటీ అధినేత పదవికి ఆమె తన రాజీనామాను సమర్పించారు. కానీ సంస్థలోని సన్యాసినులను రహస్య ఎన్నిక ద్వారా ఆమె కొనసాగాలని కోరారు. సంస్థ అధిపతిగా కొనసాగడానికి మదర్ తెరీసా అంగీకరించారు.
పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్లో మదర్ తెరీసా క్రింద పడడం వలన ఆమె మెడ ఎముక విరిగింది. ఆగస్టులో ఆమె మలేరియాతో బాధపడడంతో పాటు గుండె ఎడమ భాగంలోని జఠరిక పనిచేయడం మానివేసింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ ఐదున మరణించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు సెప్టెంబర్లో ఆమె అంత్యక్రియలకు ముందు మదర్ తెరీసా భౌతిక దేహాన్ని ఒక వారం రోజుల పాటు సెయింట్ థామస్ కోల్కతాలో ఉంచడం జరిగింది. భారతదేశంలో అన్ని మతాల ప్రజలకు ఆమె చేసిన సేవలకు కృతజ్ఞతగా ప్రభుత్వం ఆమెకు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరిపింది. దక్షిణ లేదా తూర్పు ఆసియా దేశాల వారికి ఇచ్చే ఫిలిప్పీన్స్కు చెందిన రామన్ మ్యాగ్నెన్స్లో పురస్కారాన్ని పంతొమ్మిది వందల అరవై రెండులో మదర్ తెరీసా అంతర్జాతీయ అవగాహనగా అందుకున్నారు. ఆ పత్రంలో ఈ విధంగా ఉదహరించారు: పరాయి దేశంలోని అతి పేద ప్రజల కొరకు ఆమె దయతో కూడిన ఆలోచనను, వారి సేవకి ఆమె స్థాపించిన నూతన సమాజాన్ని ఎంపిక మండలిగా గుర్తించింది. పంతొమ్మిది వందల డెబ్బైల నాటికి మదర్ తెరీసా అంతర్జాతీయంగా ప్రముఖ వ్యక్తి అయ్యారు. ఆమె కీర్తిలో చాలా భాగం మల్కమ్ ముగెర్జిడ్ చే నిర్మించబడిన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోని documentary something beautiful for God, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆయనచే అదే పేరుతో రచింపబడిన పుస్తకానికి దక్కుతుంది. పేదలు జబ్బుపడిన అప్రయోజనం కొరకు జీవిత పర్యంతం ఆమె చూపిన శ్రద్ధ మానవ సేవకు అత్యున్నత ఉదాహరణ అని కొనియాడారు. మాజీ ఐక్యరాజ్య సమితి secretary general Javier Perez de Cuellar ఈ విధంగా అన్నారు: ఆమె ఐక్యరాజ్య సమితి, ఆమె ప్రపంచంలోని శాంతి. ఆమె జీవించి ఉన్నప్పుడు, మరణించిన తరువాత కూడా గలాఫ్ ద్వారా అమెరికాలో అత్యధికంగా అభిమానింపబడిన ఏకైక వ్యక్తిగా గుర్తించబడింది.